ఉరకలేస్తూ ఉప్పొంగెను నీరాకతో సోనియమ్మ, తెలంగాణ జన ప్రభంజనం. పరుగు తీస్తూ ప్రతిపాదం నీ వైపొస్తున్నదమ్మ, అందుకో తెలంగాణ వందనం. ఉరకలేస్తూ ఉప్పొంగెను నీరాకతో సోనియమ్మ, తెలంగాణ జన ప్రభంజనం. పరుగు తీస్తూ ప్రతిపాదం నీ వైపొస్తున్నదమ్మ, అందుకో తెలంగాణ వందనం.
తెలంగాణ ప్రదాత ఘనంగా సోనియా గాంధీ జన్మదిన వేడుకలు. హాజరైన కేశెట్టి ప్రసాద్ గారు, AS రావునగర్ డివిజన్ అధ్యక్షులు కేశెట్టి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన తల్లి సోనియమ్మ జన్మదిన వేడుకలు ECIL cross రోడ్స్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా సోనియమ్మ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. మిఠాయిలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ AS రావునగర్ డివిజన్ ఎస్సీ సెల్ అధ్యక్షులు అనిల్ కుమార్ గారు, సీనియర్ నాయకులు అజీజ్ గారు, లింగస్వామి గారు, పాకాల రాజు గారు, పెద్ది శ్రీనివాస్ గారు, పెద్ది నాగరాజు గారు, రాఘవ రెడ్డి గారు, పావని గారు, ఉష గారు, మామిడి శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు, సునీత గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, సత్యనారాయణ రావు గారు, బాషా గారు, కాసీం గారు తదితరులు పాల్గొన్నారు.
సిరి సంపదలెన్నో పంచె నాగార్జున సాగరు, బుద్ధుని తలకెత్తుకున్న కలల హుసేన్ సాగరు, ఎల్లంపల్లి పోచంపాడు నీళ్ల రిజర్వాయరు, నిలిచిన ప్రతి నీటి బొట్టు పలికెనమ్మ నీకు స్వాగతం. తెలంగాణ ప్రకటించిన సోనియమ్మ నీకు వందనం.